ఒక చిన్న టిప్పు మీకు చెప్తాను, సేవ్ చేసుకోండి. అదేంటంటే ఇప్పుడు శారీ అంచులు అనేవి మనం కుడతాం కదా, కుట్టినప్పుడు అవి స్ట్రైట్ రావాలి అంటే ఎలా వస్తాయి అంటే మనం కత్తిరి పెట్టి స్ట్రైట్గా కటింగ్ చేసేస్తే స్ట్రైట్ వచ్చేస్తాయి అనుకుంటున్నారా? అసలు అలా అయితే రావండి. ఎలా స్ట్రైట్ అనేది తీయాలి అంటే పర్ఫెక్ట్గా మనకి స్ట్రైట్ ఎలా రావాలనేది ఇప్పుడు నేను చెప్తాను రండి. ఈ క్లాత్ పెట్టి ఇలా కట్ చేసినా కూడా మనకి క్రాస్ అనేది ఇంకా ఉండిపోద్ది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు నేను ఎగుడు దిగుడు అనేది కట్ చేశాను, అయినా ఇక్కడ క్రాస్ అనేది ఉండిపోతుంది. అదేంటంటే మనం కట్టుకున్నప్పుడు నీట్గా ఉండదు అనమాట. మనకి పర్ఫెక్ట్గా స్ట్రైట్ అనేది రావాలన్నప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న సైజ్ సన్న దారం అనేది తీసుకోవాలన్నమాట. ఈ చివరి ఏదైతే ఉంటుందో మనం కటింగ్ చేసిన దగ్గర తీసుకుని దాన్ని ఇలా పెట్టి ఇలా లాగాలి. ఇలా లాగడం వల్ల మనకి ఏమవుతుందంటే చివరి వరకు కూడా కరెక్ట్గా సమానంగా వస్తుంది అనమాట. అప్పుడు మనం కటింగ్ చేసుకోవాలి, ఓకేనా? ఇది ఇలా చివరి వరకు పెట్టి మనం కత్తిరి పెట్టి కటింగ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఆనమాలు పడింది చూసారా, ఇదిగో ఇలా ఆనమాలు పడింది కదా. ఇది బాగా దేనికి యూజ్ అవుతుంది అంటే చిఫాన్ శారీస్కి, క్రేప్ శారీస్కి వాటికి బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి చూసారు కదా, ఇలాగా దా దారం అనేది వచ్చింది కదా. ఇదిగో ఈ గీత ఉంది కదా, ఈ గీత ప్రకారం మనం ఇలా కటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఎగుడు దిగుడు అనేది రాదు. చూసారు కదండి, ఈ టిప్ ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.